మాల్ట్ అంటే ఎప్పుడైనా చూసినారా? షార్ట్ విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? బెంగళూరు విస్కీ అంటే ఎప్పుడైనా చూసినారా? మళ్ళీ పక్కనే బాగుంటుందని మళ్ళీ బెంగళూరు బ్రాంతి ఎప్పుడైనా చూసినారా? రాయల్ ల్యాన్సర్ విస్కీ అంటే ఎప్పుడైనా విన్నారా? ఓల్డ్ క్లబ్ అంట ఇంకొకటి ఎప్పుడైనా చూసినారా? ఓల్డ్ క్లబ్ అంటే ఎప్పుడైనా చూసినారా? లేదా గుడ్ ఫ్రెండ్స్, గుడ్ ఫ్రెండ్స్ అంట ఎప్పుడైనా విన్నారా? నేను అడుగుతా ఉన్నది ఒకటే, ఎప్పుడు చూడని బ్రాండ్లు కావా ఇవన్నీ అడుగుతా ఉన్నా. ఏ శాస్త్రీయత ఆధారంగా ఈ ఆర్డర్ ప్లేస్ చేస్తా ఉన్నారని అడుగుతా ఉన్నా.
సో ఇప్పుడే ఇంతకు ముందుగానే నేను మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఒక ప్రెస్ మీట్ విన్నాను అనమాట. అందులో ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్త్రీ చేసే చొక్కా నలగకుండా అయితే ఎలా ఉంటుందో అంత నీట్గా క్లీన్గా అయితే అబద్ధాలు అయితే చెప్పేస్తున్నారనమాట. ఎంతసేపటికి మనం చేసిన తప్పు కాకుండా మనం అంతా గొప్పే చేసాము. ఇప్పుడు చూస్తున్నటువంటి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారి మీద కొన్ని ఆరోపణలు, కొన్ని ఇది చేసే ప్రయత్నం అయితే ఆయన బాగా చేశారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇలాంటి పనికి మాలిన ఆరోపణలు చేసే ముందర అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎంత నిజాయితీపరుడో తెలుసు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. కొంచెం అది కూడా గుర్తుపెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని నా యొక్క ఒపీనియన్. అయితే ఏంటంటే ఇప్పుడు మన జగన్ అన్న ఏం మాట్లాడుతున్నారంటే, లిక్కర్ బాటిల్ పైన QR code ఉందంట. సో అది పెద్ద ఇదైపోయినట్టు నాకు ఒకటి అర్థం కాదు. మీరు గత 5 ఏళ్ళుగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో మీరు ఈ యొక్క లిక్కర్ బిజినెస్ మీద ఎన్ని వేల కోట్లు సంపాదించి వెనకాతలు వేసుకున్నారు సార్, దాని గురించి చెప్పండి. మీరు ఎవరికైనా మందు కావాలి అని అంటే ఆన్లైన్ పేమెంట్ ఎవరూ చేయలేదు. సో ఈ విషయం ప్రజలకు కూడా తెలుసు. ఏమండి, మీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎప్పుడైనా మీరు మందు కావాలి అని వెళ్ళుంటే బ్రాందీ షాప్ దగ్గరికి ఆన్లైన్ పేమెంట్ చేశారా, క్యాష్ ఇచ్చి తీసుకున్నారనేది గత 5 ఏళ్లలో ఏం చేశామనేది ఒక స్పష్టంగా నాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? మీకు చిత్తశుద్ధి ఉంటే, లేదంటే మేము అబద్ధాలు చెప్తాము అని అంటే ఇంక నేనేం చేయలేను, ఓకే అది. సో ఆ విధంగా కొన్ని వేల కోట్లు ఇది చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఏదో అంటారు కదా, దెయ్యాలు వేదాలు వల్లిస్తాయి సంథింగ్ ఏదో ఉంది కదా. సో ఆ విధంగా చెప్తుంటే నిజంగా నవ్వు వచ్చేసింది నాకు. ఇప్పుడు ఈ యొక్క లిక్కర్ స్కామ్ కుంభకోణం ఏదైతే ఉందో దాంట్లో ఎక్కడ వాస్తవాలు బయటపడిపోయి ఎక్కడ శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళిపోవాల్సి వస్తుందని భయం వేస్తుంది అనమాట. అన్నకి భయం వేస్తూ ఇవన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఈయన ఇల్లీగల్గా బూమ్ బూమ్ బీర్లు సంథింగ్ ఏదో కొన్ని ఈయన సొంతంగా చేసి తయారు చేసి ప్రజలకు అమ్మి వాళ్ళ ప్రాణాలతో నాటు సారాలని అవి ఇవిని వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడిన విషయాలు ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది మీరైతే గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఏదో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఎవరైతే ఈ యొక్క లిక్కర్ స్కామ్లో ఇది ఉన్నారో వాళ్ళ యొక్క పిల్లలకి పెళ్ళిళ్ళ గురించి వాళ్ళ యొక్క ఇది చేసే పెళ్లి చేసే సమయంలోనే వాళ్ళు అరెస్ట్ చేస్తారు అని చెప్పేసి చాలా బాధాకరంగా ఎంతో ఇదిగా మాట్లాడుతున్నారే. ఒకప్పుడు మీరు పదవిలో ఉన్నప్పుడు జత్వాని అనే ఒక అమ్మాయి హీరోయిన్, ఆ అమ్మాయిని ముప్పతిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్లు దాపించి కిడ్నాప్, వాళ్ళ ఫ్యామిలీని కూడా కిడ్నాప్లు చేసి నడి రోడ్డు మీద నడిపించినప్పుడు ఆ అమ్మాయి మీకు ఆడపిల్లని కనిపించలేదా? అంటే వీళ్ళ యొక్క ఫ్యామిలీ, వీళ్ళకి పుట్టిన పిల్లలు మాత్రమే మీకు ఆడపిల్లలు మగపిల్లల్లా కనిపిస్తున్నారా? ఆ అమ్మాయి కన్నీటి బాధ మీకు అప్పుడు వినిపించలేదా? వినిపించవు. అయినా ఇప్పుడు లిక్కర్ కుంభకోణం జరుగుతున్నప్పుడు ఆ జత్వానీ మ్యాటర్ ఎందుకు తీసుకొచ్చారండి? అంటే మీకు ఎలా వీలుగా ఉంటే ఆ విధంగా మలుచుకుంటారనమాట మీరు. అదే అర్థమవుతుంది స్పష్టంగా. ఓకే, మీరు ఎంత తేలిగ్గా అబద్ధాలు మాట్లాడగలుగుతారో మాట్లాడండి, ప్రాబ్లం లేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.